నువ్వు మగది,
నాది మగదే, నీది ఆడదే.
నువ్వు ముందు పోతే నీ వెనక పడతాను స్వామి.
వస్తావా? రా. రావి రావి నా లడ్డుంటా, తినేవారికే తీపుంటా,
రావి రావి నా లడ్డుండా, తినేవారికే తీపుంటా,
తినేవారికే తీపుంటా, చూసేవారికి దున్నుంటా.
తినేవారికే తీపుంటా, చూసేవారికి దున్నుంటా. లడ్డుండా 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 లడ్డుండా. ఏం చేస్తాను స్వామి?
ఏమి లేదు, జారిపోతావు పైకి పట్టుకున్నాను.
ఇప్పుడు ఏడికి వచ్చినాము?
మా ఇంటికి ఆడికి వచ్చాను.
ఇదే మీ ఇల్లా? అవునే స్వామి, అవునే.
నేను దూడనే, నేను కోడినే,
ఏం స్వామి దగ్గర దగ్గరకు వచ్చి ఆనుకుంటాను?
నువ్వు ఆవు వేస్తే
అంతా అప్పుడు ఉన్నట్టే ఉంది అని, అంతా రంగు రంగులు ఉంది కదా స్వామి.
నాది ఎప్పటికీ అంతే ఉంటుంది. రంగులు రంగులే.
సరే స్వామి, ఇప్పుడు మీ ఇంటికి వచ్చామే, ఇక్కడ నా గిరాకీ అన్నావు, ఎక్కడ స్వామి గిరాకీని?
గిరాకీ చూపించాలనా?
అవును స్వామి.
దా, నా ఏలు సూపు నీ కంటి సూపు రెండు ఒకటిగానే ఉండాలి.
చూడు స్వామి, నేను ఉత్తమైన పతివర్తను. ఎందుకంటే మగవారి గాలి సోకలేదు ఇంతవరకు.
పతివర్త అంటే ఎట్టుంటావా? మా ఊర్లో కూడా ఉత్తమైన పతివర్తలు ముగ్గురు నలుగురు ఉన్నారు. సందకాడ ఎత్తితే పరం తెల్లారి చేయలే.
అయ్యయ్యో, అటువంటి దాని కాదు స్వామి, నేను ఇంతవరకు మగవారి గాలి సోకింది లేదు.
అదే మీ డోర్లో నీకు అయ్యో పాప మొగలు గలదైతే ఇంకేమన్నా మళ్ళీ తగలేక వస్తుందేమో.
అవును స్వామి, ముట్టుకోదు స్వామి. కాబట్టి నేను ఉత్తమైన పతివర్తను.
ఓలే
కాస్త దూరం నుంచి చూపించు స్వామి.
అదర్ దేకో, ఇదర్ దేకో, ఉదర్ దేకో.
కన కనపడలేదు స్వామి, కనపడలే. ఎన్ని మిగులు తక్కువ. ఏం స్వామి ఎక్కడెక్కడ చేతులు వేస్తాను?
ఇప్పుడు నేను వంపుకొని చూపించంటే నాకు సపోర్ట్ కాదా? ఎల్లా ఈ చేయి గెలిచి ఈ పక్కన
ఎక్కడ స్వామి?
అదర్ దేకో ఇద్దరు ऊपर देखो, इधर देखो, उधर देखो.
కనపడలేదే. లేదు స్వామి, కనపడలేదు స్వామి. ఓయమ్మా, ఎవరైనా చూస్తారు స్వామి.
ఎవరు చల్ల
అయితే బెస్ట్.
ఎవరు చూసుకోకుంటే వేసుకోవచ్చునా? దా కాపీ పడితే అక్కడ చూడా.
ఎక్కడ స్వామి? కనపడలేదమ్మయ్యా, కనపడలేదే,
నాలుగు
కనపడలేదు స్వామి,
అటుపా కూర్చో, తొంగి చూడు.
కనపడలేదే, కొంచెం కూడా కనపడలేదు స్వామి, కొంచెం కూడా కనపడలేదే.
ఇప్పుడు అంతన్నా కనపడాల్సిందే. వాడు వెళ్ళిపోయి వాడు చూపించాడు అంత వాడు లేకుండా.
అంటే దగ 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 అని ఒక జగ దీపమని వెలుగుతున్నది. అంటే మీ అమ్మ ఇక్కడ.
అది లచ్చి మా మామే అమ్మ పలుకు అమ్మ పలుకు లక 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 అనాలి.
అమ్మా లక్ష్మీదేవి, నీ పాదాలకు
ఇప్పుడు అమ్మా బీ తాగమ్మా నువ్వా?
అమ్మా లక్ష్మీదేవి, నీ పాదాలకు పది పది వేలు నమ్మడు తల్లి.
ఆశీర్వాదం చల్లగా వర్ధిల్లమమ్మ వెరికలంచారి.
సుఖీ బావా, నీకు సుబ్బమ్మ బొచ్చు కాక
అమ్మా లక్ష్మీదేవి, ఎవరమ్మా ఈడు?
అన్నమ్మా.
మా ఇంటికి జీతగాడమ్మా, మా ఇంటి పని వంట పని చేసేవాడు.
అంటే తల్లి, అంటే నువ్వు జీతకానివా?
నేను గుమ్మచ్చాను, నేను గుమ్మచ్చా, నేను గుమ్మచ్చాను.
నువ్వు జీతకానివా? నువ్వు జీతకానివా? స్వామి దూరంగా ఉండు స్వామి, ఆడుకోవద్దు.
నువ్వు ముందుకు వచ్చా నేను నిలదొక్కుంది అంతే.
అన్నయ్యా, మరి గిరాకన్నావు.
చక్కెర ఎక్కువ ఉందా? అయితే నాకు గ్లాస్ నీకు తాగుతా అంటే ఇదే అదంతా జోబులో పోసుకుని పక్కన తాగుతాము. మీరేం మా ఖాళీగా ఉండారు? ఇల్లు ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకోమని కాపీ తాగుదురా. జిరాక్స్ ఇచ్చేసి ఖాళీ ఖాళీ కాపీలు ఏలు పెడితే ఫింగర్ వస్తుంది, కప్పు కాపీ ఫ్రీ. పాపా గిరాకీ చూపిస్తానా?
అన్నయ్యా, అవులే.
మళ్ళీ వాటా ఏమన్నా ఇస్తావా?
అంటే స్వామి సంభావన ఎక్కువ వస్తే.
ఇప్పుడు
అమ్మా వెరికలంచారి, ఈ రత్న సింహాసనం కాస్త పవలించవమ్మా.
అమ్మా లక్ష్మీదేవి, చూడు తల్లి, మేము చూడగా కులాన ఎరుకల వారు, మాలాంటి ఎరుకల వారికి రత్న సింహాసాలు పట్టుపోయిన దేనికమ్మా?
అమ్మా అవును కదమ్మా,
కింద సాపేసిన కూర్చుంటాను తల్లి.
అవును తల్లి.
అవునమ్మా.
అమ్మా వెరికలంచారి, నిన్ను ఈ సభా మందిరముకి ఎందుకు పిలిచానంటే నాకు అష్ట సముద్ర చేతులు తెలపాలమ్మా.
ఏమిటమ్మా దేనికి పిలిచావు? అంటే తల్లి, అష్ట సాముద్రిక శాస్త్రములు జరిగేది జరగబోయేది, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు, ఆడవారికి ఏ మతం ఉంటే ఏ మేలు జరుగును, ఏ చెడు ఉంటే ఏ చెడు జరుగును చెప్పి అష్ట సాముద్రిక శాస్త్రములు అడుగుతున్నావు.
అమ్మా అవును అవునమ్మా, అవును. ఏ చెడు ఉంటే ఏ చెడు జరిగినని. అవునమ్మా,
చూడు తల్లి, నీకు అష్ట సాముద్రిక శాస్త్రములు తెలపాలన్నా కానీ ఈ బుట్ట ఎందున మా ఇలవేలుపు దేవత అంటే నాకు వాకిచ్చే వరాల తల్లి, మా కులదైవం కొల్లాపురి ఎల్లమ్మ యొక్క బుట్టలో కొలిదురున్నది.
చెప్పాలంటే అవును అవునమ్మా, అవునమ్మా.
నీకు ఉన్నది ఉన్నట్టు చెప్పాలన్నా కానీ మా కులదైవం కొల్లాపురి ఎల్లమ్మకు కొన్ని కానుకలు కావాలి.
చెప్పాలంటే అంటే ఏమేమి కావాలమ్మా?
రత్నాలు, ముత్యాలు, బంగారు, వజ్ర వైడూర్యములు, బంగారు ఆభరణ కానుకలు కావాలి తల్లి.
రత్నాలు, ముత్యాలు, బంగారు. అవునమ్మా. అటువంటి కానుకలు నాకు ఉన్నది ఉన్నట్టు చెప్తావా?
చెప్తా. అవునమ్మా.
అదేమి సేవక,
ఇది కొంప నాశనం చేయాలి వచ్చింది మో.
ఏమి సేవక?
ఇంతకు ముందు ఎరుకలో ఎంతమంది రాలా?
మన ఊరికి ఎంతో మంది వస్తా ఉన్నారు కదా, చెప్తా ఉన్నారు.
అంత అన్నం పెడితే చెప్తారు. అంత చీర ఇచ్చినా లేదో జాకెట్ ఇచ్చినా లేదో లే ఐదో పదో రూపాయలు రెండు రూపాయలు లెక్క ఇచ్చినా కూడా చెప్పేసి పోతారు.
ఒక పాత చీర ఇచ్చినా కూడా చెప్తా ఉంటారు, అయినా కూడా చెప్తా ఉంటారు కదా.
చూడా వాడు కూడా సిటీ విప్పేసి ప్యాంట్ వేసుకుని వచ్చా.
చూడు స్వామి, అలా ధనధాన్యానికి వడ్డీలు చెప్పేదాని కాదు.
ఆ?
రత్నాలు ముత్యాలు బంగారాలు మూడు ఇస్తేనే చెప్తాను, ఎవరు చెప్పేదాని కాదు స్వామి.
మూడు ఇచ్చేదిలే, ఇంకేమన్నా ఇస్తాంలే. ఓసారి నీకు సద్దలు పెడతాంలే మే, వడ్లు వడ్లు పెడతాంలే.
సద్దలే ఒడ్ల తల్లి వడ్లకు నాగైతే వద్దకే రాదు,
సద్దలు పెడతాను పాప,
సద్దలకు నాగైతే సారికే రాదు,
జొన్నలు పెడతాను పాప,
జొన్నలకు నాగైతే జోలికే రాదు,
కొర్రలు పెడతాను పాప,
వడలకు నాగైతే కొదవాడయవో,
రాగులు పెడతాను పాప,
రాగలకు నాగైతే రచ్చకే రాదు,
ఉలవలు పెడతాను పాప,
ఉలవలకు నాగైతే ఊరికే రాదు.
బెల్లం పెడతాను పాప.
అమ్మ లక్ష్మీదేవి,
ఏమమ్మా
వాడు బెల్లం పెడతాడు తల్లి.
బెల్లమ్మా?
ఎవరు పెడతారు మా బెల్లవాడు?
అంటే
ఈయన పని తిరిగినా, ఈయన రాష్ట్రాలు తిరిగినా, ఈయన దేశాలు తిరిగినా ఎంతవరకు బెల్లం పెట్టే మొగడు చూడలేదే.
అవునమ్మా.
ఈడు నాకు బెల్లం పెడతాడట. తల్లి వాడు అయినా పెట్టమను, వాడు పూలు పెట్టమను, వాడు ఏడుకోలు పెట్టమను, వాడు చిన్నప్పుడు పెట్టమను. బెల్లం పెడతాను. బెల్లం ఏం బెల్లం పెడతారు తల్లుడు?
మా మాకే వచ్చి మీకు పెడదామని.
ఇన్ని పల్లి తిరిగినా, ఇన్ని దేశాలు తిరిగినా, ఇన్ని రాష్ట్రాలు తిరిగినా ఎంతవరకు బెల్లం పెట్టే మొగడు చూడలే. మీరు పెట్టండి నాకు బెల్లం వీడు.
వాళ్ళందరికాడ ఉంటే పెడతారు, లేదు వాటి పెట్టలే వాళ్ళు.
ఏం బెల్లం పెడతారు? బెల్లం పెడతారు వీడు.
ఏం బెల్లం సేవక?
నా కాడ ఉండింది పెడతానండి అమ్మా.
అంటే ఏం బెల్లం అదిరా?
అదే సంక్రాంతి పండగ తెచ్చింది, అది మిగిలింది చెరుకు బెల్లమ్మా.
చెరుకు బెల్లం అంటలేమ్మా.
చెరుకు బెల్లమా తల్లి?
ఏమిటా బెల్లమా?
చూడమ్మా మళ్ళీ ఏం మాట్లాడతాడు
అంటే అదేనమ్మా చెరుకు బెల్లం అంటే.
చెరుకు బెల్లం కాదు.
చూడు తల్లి, బెల్లానికి బీరకాయలకు వెలికి చెప్పేదానికి కాదు.
అవునమ్మా.
అలా రత్నాలు ముత్యాలు బంగారు ఎలా ఇస్తానంటే చెప్తాను, లేకపోతే ఈ ఊరు కాకపోతే ఇంకో ఊరికి వెళ్తా.
నువ్వు కాకపోతే మీ అక్క పెడతాను, ఇంకోటి వస్తుంది పో.
ఏం మీరు కాకపోతే ఇంకో ఊరు అవుతుంది పోస్తామి.
పాపా పైన వచ్చే
ఏం మీరు ఒకటే కాసుకో అన్నారు. ఏ దావ కట్టం కూర్చో నువ్వు.
ఏ సేవక, నేను ఇస్తాను కదా.
మా నువ్వు ఇస్తావా?
అయితే
ఉండమ్మా, ఈ పొద్దు నుంచి మరి అయితే మళ్ళీ వస్తుంది.
ఏమి చెప్తాలే.
బాగానే నేను దొరకేస్తా కదా.
మన ఇంట్లో రత్నాలు ముత్యాలు ఉన్నాయి కదా.
ఏమన్నా బట్ట బిడ్డ నువ్వు కాకపోతే ఇంకో ఊరు అవుతుంది పో. ఏం మీ ఊరు ఒకటేనా? నువ్వు ఒకదాని మీద వచ్చేదాని మీకు.
నీ అట్లంటే డెబ్బై వచ్చాయి పో. పెట్టారు నిజంగా ఉంటే పోనీ అక్క కుక్కలు తెగుతాయి పో. చూ చూ ఏ బా మళ్ళా వచ్చినావా?
కుక్కలు పెడతాడు చూడు తల్లి.
ఈ ఊర్లో కుక్కలు ఉన్నాయి బే, మలుకులేక అర్ధగంట ఇచ్చిపెట్టు నీ అక్క నిన్ను.
అమ్మా
సౌండ్ కాడ మూడులో ఉండదు.
నా మాస్టర్ మూడ్లో ఉంది నా అనేదానికి సౌండ్ సిస్టమ్ అన్న తర్వాత సౌండ్ ఉంటుంది.
అమ్మా వెంకటాచారి,
ఇప్పుడు అందులో మాస్టర్ మూడు పెట్టి అందులో పెడితే ఏముండదు ఏడా.
చూడమ్మా,
ఏమి తల్లి?
నువ్వు అడిగినది రత్నాలు ముత్యాలు బంగారే కదా.
అవును
నీకు రత్నాలు ముత్యాలు బంగారు ఇస్తే నాకు ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరిగింది జరిగిన చరిత్ర చెప్పగలవా?
అవునమ్మా, నువ్వు ఇలా ఇచ్చావనుకో, నీకు ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరిగేది జరగబోయేది అన్నీ నిక్కంగా చెప్తా.
నువ్వు
నా లోపల తగ్గించుకున్న మాటలు.
నువ్వు చెప్పావంటే నీకు ఇస్తామని కానుకలు ఇచ్చి పంపిస్తానమ్మా.
అవునమ్మా. చూడు తల్లి, చెప్తానన్నాను కానీ మా కొల్లాపూరి ఎల్లమ్మ నాకు వాకి ఇవ్వాల.
అవునమ్మా.
అలా వాకి ఇవ్వాలంటే ఇలా నేల పెడితే వాకి ఇవ్వదు. ఈ బుట్ట కాస్త మోసేవారు కావాల. కింద పెడితే నాకు వాకి రా తల్లి.
వాళ్ళిద్దరు చెవులకు పెట్టుకున్నారు చూడ, వాళ్ళ నెత్తిన పెట్టి మార్చుకో అంటారు.
అమ్మా, మా సేవకుడు ఉన్నాడు కదా, మా సేవకుడు మోస్తాడమ్మా.
ఎవరు మీ సేవకుడా?
అవునమ్మా,
మోస్తాడు, ఎలా కింద అని పెడతాడేమో తల్లి.
కింద పెట్టి అలవాటు లేదులే మే.
వాడు చెప్తున్నాడు కదా.
ఇలా పడు తల్లి. జై శ్రీమతి రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద
గోవిందా.
పట్టుకోము తల్లి. ఎందుకంటే
అవునమ్మా,
నేను అలా పిలిచినప్పుడు పలుకుతా కదులుతూ ఉంటాను, కాస్త బరువుగా ఉంటుంది.
అవును. కొల్లాపూరేనమ్మా. అవునమ్మా,
ఒక్కసారి మా కొల్లాపురం మనసు తలుచుకుంటే ఎటువంటి బరువు ఉండదు, మొత్తం అంతా దిగిపోవాల్సిందే.
అవును. ఓ సేవక,
దిగిపోయిన రఘుపతి మనం చెప్పలేదు అంటలే.
అమ్మా వెంకటాచారి.
ఏమిటమ్మా? అమ్మా లక్ష్మీదేవి, నీ అత్తమ్మ ఇలా ఒకసారి తల్లి. ఓ తల్లి లక్ష్మీదేవి, కొల్లాపూరి ఎల్లమ్మ, దిగు తల్లి దిగు. ఓ తల్లి లక్ష్మీదేవి, శ్రీ వెంకటేశ్వర తరికొండ వాస, రావయ్య రాజగిరి రఘురామచంద్ర, మందలాగిరి వాస మహనీయ వాస, ఎత్తుగా పలికే మేలు కొండయ్య, నీకు మృగలను నాకు వాకియ్యరయ్యో.
అమ్మా, అమ్మా వెంకటాచారి,
అమ్మ లక్ష్మీదేవి, సేవకుడైనా పుట్టాను కింద పెట్టాను తల్లి.
అవునా?